అర్ధరాత్రి తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే వీకెండ్ ఎపిసోడ్ తర్వాత ఎవరకు వాళ్ళు ఎవరైతే కుకింగ్ సెక్షన్ ఉన్నారో వాళ్ళ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా వంట చేసి పెట్టాలి. అయితే ఈ వీక్ కెప్టెన్ గా పవన్ కళ్యాణ్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇవి అయితే గనక ఫుడ్ మానిటర్ గా అంటే హౌస్ లో ఉన్న వాళ్ళకి ఫుడ్ వండి పెట్టే ఈ సెక్షన్ అయితే ఇచ్చాడు. కానీ దివ్య అనూహ్యంగా నిన్న ఎలిమినేట్ అయిపోవడంతో ఇక పవన్ కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాడు. తనూజ ప్లీజ్, దివ్య వెళ్ళిపోయింది కాబట్టి ఈ రోజుకు నువ్వు వంట చేసావా, రేపు ఎవరినన్నా ఫుడ్ సెక్షన్కి మారుస్తాను అంటే తనూజ అంది, అబ్బా నాకు చాలా నీరసంగా ఉంది, ప్లీజ్ నువ్వే అర్థం చేసుకో అంటూ పవన్ కళ్యాణ్కి చెప్తే, లేదబ్బా ఇప్పుడే ఇమాన్యుయల్ నా మీద అరిచాడు, అసలు నేను ముందే చెప్పాను ఈ రోజు దివ్య ఎలిమినేట్ అయిపోతుంది కదా, సో నువ్వు ఫుడ్డే వీకెండ్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వకముందే చేసి పెట్టమంటే నువ్వు పెట్టలేదు, లేదు లేదు అలా జరగదని అన్నావు, సో నాకు ఇచ్చుకుంటున్నాడు, ప్లీజ్ ఇమాన్యుయల్కి ఆకలేస్తూ అంటూ నువ్వు ఈ రోజుకు వండి పెట్టేవంటూ పవన్ కళ్యాణ్ అయితే తనూజాని రిక్వెస్ట్ చేశాడు. అయితే తనూజ అంది, సరే నాకు ఒంట్లో బాగోపోయినా సరే నువ్వు వదలవు కదా, మళ్ళీ నిన్ను అంటారు కాబట్టి కెప్టెన్సీలో బాగా చేయలేదని సరే అంటూ పాపం తనూజాకి ఎంత నీరసంగా ఉన్నా సరే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా వెంటనే కేవలం 15 నిమిషాల్లో వంట చేసి పెట్టేసింది. దీంతో ఇమాన్యుయల్ అయితే లొట్టలేసుకుంటూ తింటూ ఏది ఏమైనా సరే తనూజ చేసే వంట చాలా అద్భుతంగా ఉంటుంది అంటూ మాట్లాడుతున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే గనక హౌస్లో చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే తనూజ పని ఎప్పుడు తనూజది కాకపోయినా సరే ఎవరైనా ఏదన్నా చెప్తే తనూజ తూచా తప్పకుండా వెంటనే చేసి పెడుతుంది. కానీ తనూజని ఎందుకు అంత బ్యాట్ చేస్తున్నారనేది అర్థం కావట్లేదు. సో ఏది ఏమైనా సరే ఈ సీజన్ని తనూజని ఈ విన్నర్ రేస్ నుంచి తొలగించారనే చెప్పాలి. మరి మీరేమంటారు? తనూజ యొక్క గొప్ప మనసు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.